ఉత్తరాంధ్ర ఊపే వేరు. ఉత్తరాంధ్ర అంటే ఒక విప్లవం. ఆ విప్లవం ఈరోజు మొదలైంది. తాడేపల్లి కొంప గేట్లు బద్దలయ్యే రోజులు తొందరలో రాబోతున్నాయి.
రాక్షస కార్యక్రమాలు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనంగా చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా సరే ప్రతి ఒక్క తెలుగువాడు ఒక సైనికుడులాగా ముందుకు నడిచి మన నాయకులు ఏ రకంగా పోరాటం చేస్తున్నారో అదే స్ఫూర్తిని మనం అందరం కూడా అవలంబించుకొని ముందుకు నడవాలి.
మా తాతగారు అంత మంచి పేరు వస్తుందో రాదో తెలీదు, మా నాన్నగారు అంత మంచి పేరు వస్తుందో రాదో తెలియదు, కానీ ఏనాడు వాళ్ళకి చెడ్డ పేరు మటుకు తీసుకురానని ఏ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నాను. అందరికీ క్లస్టర్, యూనిట్, బూత్, కేఎస్ఎస్ అందరికీ కిట్ ఇస్తాం జరిగింది. ఈ కిట్లో మొదటిగా 25 క్యాలెండర్లు పెట్టాం. ఇట్లా 10 మీకు మీ ఇంటికి మేము పంపిస్తాం. ఒక పక్కన క్యాలెండర్ ఉంటుంది, ఇంకో పక్కన సూపర్ 6 హామీ ఉంటుంది. ఈ హామీలు మనం ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. ఈ క్యాలెండర్ ప్రతి గడపకి చేర్చే బాధ్యత మీరందరూ తీసుకోవాలి.